Boora Narsaiah Goud మాజీ టీఆర్ఎస్ భువనగిరి ఎంపీ, ఇప్పుడు మరొక్కసారి అన్ప్లగ్డ్ అన్స్టాపబుల్ బీజేపీ తరఫున భువనగిరి నుంచి మరొక్కసారి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. 2014లో గెలిచారు, ఆ తర్వాత 19లో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొనబోతున్నారు. ఈ గ్యాప్లో ఏం జరిగింది? అక్కడ ప్రజానీకంతో టచ్లో ఉన్నారా? అక్కడ ప్రజల పల్స్ ఎలా ఉంది? గెలుపు పట్ల ఎలాంటి ధీమాని చూపిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
మరొకసారి బూర నర్సయ్య గౌడ్ అన్స్టాపబుల్ అన్ప్లగ్డ్, ఎట్లా ఉన్నాయి అక్కడ పరిస్థితులు? మధ్యలో గ్యాప్ వచ్చింది, ఎలా ఉన్నాయి అక్కడ పరిస్థితులు?
నాకైతే గ్యాప్ లేదు. నేను ఉద్యమకాలం నుంచి December 23, 2009 నుంచి రోడ్డు పడ్డా. అప్పటి నుంచి రోడ్డు మీద నడుస్తూనే ఉన్నా. 5 ఏళ్ళు ఉద్యమం చేశాను, తర్వాత ఎంపీ చేశాను, తర్వాత మాజీ ఎంపీ చేశాను, ఇప్పుడు బీజేపీ అభ్యర్థి చేస్తున్నాను. There is no gap. Boora Narsaiah Goud way is highway, development and ప్రజలతో సంబంధం. అందుకొరకు ఆ మంచితనం, ఆ డెవలప్మెంటు, నేను చేసినటువంటి పనులే నాకు శ్రీరామరక్ష. మోడీ గారు అక్కడ ఉన్నారు, ఇక్కడ నా డెవలప్మెంట్ ఉన్నది. ఈ రెండు కలిస్తే మనం ఖచ్చితంగా విన్నింగ్ కాంబినేషన్ భువనగిరిలో అవుతుంది.
అంటే అక్కడ పరాజయం చవిచూసిన తర్వాత ప్రజలతో మీకు కొనసాగుతున్న ఆ అనుబంధం తెగిపోలే, అది కంటిన్యూ అవుతుంది అంతే.
నేను May 23 నాడు రిజల్ట్ వచ్చింది. 25th I was in the field. Only 24 hours I just took a rest. That is my attitude. నేను భగవద్గీతలో ఉంటుంది, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని ఉంటుంది. అది నమ్ముతాను. అంటే నా పని నువ్వు చేయి, నీ కర్మ నీ చేయి, అంటే నీ యొక్క పని నువ్వు చేయి, ఫలాన్ని గురించి ఫలితాన్ని గురించి ఆలోచించకు. That is my philosophy. అందుకొరకు బూర నర్సయ్య గౌడ్ ఎప్పుడు ప్రజల కొరకు, ప్రజల సంపద పెంచడానికి భువనగిరి పార్లమెంటు మరియు తెలంగాణ భారతదేశ సంపద పెంచడానికి, అందరూ సుభిక్షంగా ఉంచడానికి, సుఖనో భవంతు సర్వజన సుఖనో భవంతు అనే ఫిలాసఫీని ముందుకు తీసుకెళ్ళటానికి పనిచేస్తారు. కాబట్టి బూర నర్సయ్య గౌడ్ is a కర్మయోగి, 24 గంటలు పనిచేస్తూ ఉంటాడు, శ్రమజీవి. కాబట్టి ప్రజలు ఈరోజు గుర్తించారు. గతంలో బూర నర్సయ్య గౌడ్ని కోల్పోయి నష్టపోయింది, వాళ్ళు నష్టపోయారు, నియోజకవర్గం నష్టపోయింది. బూర నర్సయ్య గౌడ్ ఉన్నప్పుడు ఎయిమ్స్ తెచ్చాడు, కేంద్రీయ విద్యాలయం తెచ్చాడు, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాడు, ఎంఎంటీఏ తెచ్చాడు. 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు మొత్తం తెలంగాణలో అప్పుడు 2000 కిలోమీటర్లు వస్తే 1/4 ఓన్లీ తెలంగాణ భువనగిరిలో తెచ్చాడు. ఇట్లా అనేక ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చాడు. మంచి మనిషి, ఒక రూపాయి అవినీతి లేదు, ఉన్న ఆస్తులు అమ్మి పెట్టుకుంటాడు కానీ ఎవరి ముందర చేతులు చాపేటోడు కాదు అనే మంచి పేరు ఉంది. అందరితో మంచిగా ఉంటా. ఈవెన్ అపోజిషన్ పార్టీ వాళ్ళతో ఎవ్వరు నా చేయగలిగితే, ఎవరు నా అపోజిషన్ నాకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళతో కూడా మంచిగుంటా, వాళ్ళకి పనిచేస్తా.
బూర నర్సయ్య గౌడ్ అందరి వాడు అంటారు.
All party candidate.
అయితే ఇక్కడ ఇంకొక కీలక విషయం గురించి మాట్లాడుకోవాలి. మీరు ప్రజల మనిషి, ప్రజల్లో ఉంటున్నారు, ఎంపీగా సేవలు అందించారు, మాజీ ఎంపీగా కూడా అక్కడ ప్రజలతో మమేకమయ్యారు. ఇప్పుడు అదే భువనగిరిలో మీకు బీజేపీ అవకాశం ఇచ్చింది. కానీ అక్కడ మీ ప్రత్యర్థి ఎవరో తెలియదు, మీ రాజకీయ ప్రత్యర్థిని ఎవరిని ఏ పార్టీ నుంచి మీరు ఎదుర్కోబోతున్నారో తెలియదు. ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తారు?
See, we are going for positive vote. గతంలో అసెంబ్లీలో నెగిటివ్ ఓట్ అంటే మా అసెంబ్లీలో కేసీఆర్ గారు పోవాలి, ఇప్పుడు మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలి, బూర నర్సయ్య గౌడ్ అందులో ఉండాలి అనేది పాజిటివ్ ఓట్. సో అప్పుడు ప్రత్యర్థి గురించి ఏమీ లేదు కదా. ప్రత్యర్థి ఎవరైనా కూడా, సో ఇప్పుడు బీఆర్ఎస్ తీసుకుందాం, వాళ్ళు అక్కడ లేరు, ఢిల్లీ లేరు, గల్లీ లేరు, చేసేది కూడా ఏమీ లేదు. కాంగ్రెస్ కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసింది, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ నిర్వాహకం తెలిసింది. పిఎం రాహుల్ గాంధీ పిఎం అయ్యేది లేదు, ఇక్కడ గ్యారంటీలు అమలు అయ్యేది లేదు. అందుకొరకు తెలంగాణలో ప్రజలకు ఓటర్లకు ఉన్న option only one option, that is BJP. అందుకొరకు పాజిటివ్ ఓట్. బూర నర్సయ్య గౌడ్ ఎంపీ కావడానికి ఎలక్షన్ కాదు. ప్రధానమంత్రి ఇక్కడ 4 సీట్లు ఎక్కువ వచ్చినా రాకున్నా ప్రధానమంత్రి మోడీ గారు అవుతారు. బట్ రావటం వల్ల తెలంగాణ బాగుపడుతుంది. అందుకొరకు దయచేసి మీ ద్వారా తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, అత్యధిక ఓట్లు ప్రతి ఓటు పొర్లుపోకుండా బీజేపీకి వేయండి, కమలం పువ్వు గుర్తుకేయండి. మోడీ గారు అంటే మళ్ళీ అక్కడ మోడీ గారి ఫోటో లేదని కన్ఫ్యూజ్ కావద్దు, కమలం పువ్వు గుర్తు వేయండి. మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, మన దేశం సుభిక్షంగా ఉంటుంది. అత్యధిక నిధులు తెచ్చే బాధ్యత మాది.
Okay, thank you sir, thank you. అది పరిస్థితి. అక్కడ ఎంపీగా మరొకసారి అవకాశం వచ్చినా, గతంలో ఎంపీగా ఓడిపోయినా ప్రజలతో తన సత్సంబంధాలు కొనసాగుతూనే ఉంటున్నాయి. ఏ రోజు కూడా ప్రజలకి దూరంగా లేను, ప్రజల సమస్యలకి దూరంగా లేను. ఖచ్చితంగా బూర నర్సయ్య గౌడ్ భువనగిరి నుంచి మరొక్కసారి విజయం సాధించి తీరుతారు అనే అంశాన్ని కూడా ఆయన స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.